హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో ఏం జరుగుతుంది, విద్యార్థుల వాదన ఏంటి, ప్రభుత్వం వాదన ఏంటిది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం హైదరాబాద్ విశ్వవిద్యాలయం గేటు ముందు ఉన్నాము. ఈ గేటు దగ్గర మనం చూడొచ్చు, భారీగా పోలీసులు మోహరించారు. అట్ the same time ఈ యొక్క విద్యార్థులు కూడా మరి ఈ యొక్క ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మొట్టమొదటగా విద్యార్థుల ఆంక్షలు ఏమున్నాయి, పైన ఒక బ్యానర్ అయితే కట్టారు, దాన్ని మనం చూడొచ్చు. Not an inch more, not an inch back, UOH students union, Hyderabad university students వాళ్ళు. దాంట్లో ఆ పక్కనే ఒక బండరాయి, ఒక చెట్లు లాంటి ఒక బ్యానర్ మనల్ని విశేషంగా ఆకర్షిస్తుంది. సో స్టూడెంట్స్ మనసులో ఏముందనేది వాళ్ళు ఇక్కడ గేటు ముందు కూడా ఒక కార్టూన్ లాగా వేశారు, మనం చూడొచ్చు. ఈ కార్టూన్ పరిశీలించినట్టయితే ఈ యొక్క హైదరాబాదు సెంట్రల్ యూనివర్సిటీలో సుమారు 2300 ఎకరాల స్థలం ఎప్పుడో కేటాయించిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఇప్పుడు 400 ఎకరాలు ఏదైతే ఉందో ఈ 400 ఎకరాలకు సంబంధించిన అంశంలో కూడా స్టూడెంట్స్ మరి ఇది ఒక డయాగ్రామ్ వేశారు. దాంట్లో చూడొచ్చు, this 400 acres land is ours అని స్టూడెంట్స్ వేసిన ఈ యొక్క చిత్రపటం అయితే మనం చూడొచ్చు. సో వాళ్ళను ఇప్పుడు ఒకవైపు పోలీసులు, మరొక వైపు కొన్ని ఆంక్షలు ఉన్న నేపథ్యంలో కొంతమందిపై లాఠీ చార్జ్ చేయడం, ఆందోళన చేస్తున్న వారిని, తర్వాత కొంతమందిపై కేసులు పెట్టడం, ఇట్లాంటి కార్యక్రమం జరిగిన తర్వాత మరి స్టాట్యుటరీ వార్నింగ్ అని చెప్పి కూడా వాళ్ళు ఇక్కడ రాయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ 2300 ఎకరాల్లో మరి ఒక ప్రకృతి ఉంది. ఆ ప్రకృతిలో వన్య ప్రాణులు ఉన్నాయి, పిట్టలు, నెమళ్ళు, సో కొంగలు లాంటి ఇవన్నీ వన్యప్రాణులు కూడా ఉన్నాయి, జింకలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, వేర్ do I go అని మరి ఒక జింక బొమ్మ వేసి కూడా మరి ఒక ఇదైతే బాగా ఆకర్షిస్తుంది. దీంట్లో మరి ఈ అడవి పందులు కూడా కనిపిస్తున్నాయి, గుడ్ల గూబలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడే బయోడైవర్సిటీ అని చెప్పి మరి ఇక కోతులు, కొండెంగ లాంటి చిత్రాలు కూడా మనం చూడొచ్చు. నాటా నుంచి బ్యాక్ ఇలాంటివన్నీ ఇక్కడ తాబేళ్ళు ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో దీంట్లో పోలీసులు అయితే లోపలికి అనుమతించట్లేదు యూనివర్సిటీలోకి. సో దీంట్లో మనం యూనివర్సిటీ విద్యార్థులు వేసిన ఏదైతే ఈ గేటు ముందు వేసిన ఇది ఈ ఆర్ట్ వర్క్ అయితే చాలా ఆలోచింప చేసే విధంగా ఉంది. సో ప్రభుత్వం మరి ఇది ప్రభుత్వ స్థలం అని చెప్తోంది, విద్యార్థులు ఇది యూనివర్సిటీ స్థలం అని చెప్తున్నారు. సో దీంట్లో రాజకీయ నాయకులు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. మొత్తానికి ఇక్కడ ఆ పోలీసులకు అలాగే విద్యార్థుల మధ్య చాలాసార్లు మరి దీంట్లో కొంత ఇరు వర్గాల మధ్య ఉద్రిక్తమైన పరిస్థితులు కూడా నెలకొంటున్నాయి. సో దీంట్లో స్టూడెంట్స్ వాదిస్తున్నారు, యూనివర్సిటీ స్థలాన్ని రక్షించాలని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే అక్కడ స్టూడెంట్స్ అయితే ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో వారిని కంట్రోల్ చేసేందుకు పోలీస్ అధికారులు కూడా మరి అప్రమత్తంగా ఉన్నారు. సో ఇష్యూ పొలిటికల్గా డైవర్ట్ అవుతుంది. దీంట్లో ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రకటన చేసింది, 400 ఎకరాలకు సంబంధించి అది సుప్రీంకోర్టులో మరి ప్రభుత్వం ల్యాండ్ అని పూర్తిగా మరి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని చెప్తున్న నేపథ్యంలో మరి విద్యార్థులైతే ఖచ్చితంగా ఇది యూనివర్సిటీ ల్యాండ్, సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ 400 ఎకరాలను ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేట్ కంపెనీలకు, ప్రైవేట్ IT సంస్థలకు అప్పగించేందుకు కూడా మరి చూస్తోంది. దీన్ని మేము అడ్డుకొని తీరుతామంటున్నారు. సో ఈ నేపథ్యంలో అక్కడ మనం వెరీ క్లియర్గా చూడొచ్చు, ఆందోళన చేయడానికి కొంతమంది విద్యార్థులు సిద్ధంగా ఉన్నారు. సో ఈ ఆందోళన గత 3 రోజులుగా కూడా కొనసాగుతున్నాయి. సో ఈ యొక్క యూనివర్సిటీ భూమిని ఎలాగైనా రక్షించుకోవాలని చెప్పి వాళ్ళు స్థిర నిశ్చయంతో ఉన్నట్టు స్పష్టమవుతోంది. అట్ the same time ప్రభుత్వం కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. మరి సీఎంఓ వర్గాల నుంచి కూడా ఒక ప్రకటన అయితే వెలువడింది. ఈ 400 ఎకరాల భూమి విషయంలో విద్యార్థులు అనవసరంగా ఆందోళన చేస్తున్నారు. సో దీంట్లో వారికి ఇది ఎలాంటి సంబంధం లేదు, ఇది పూర్తిగా గవర్నమెంట్ భూమి అని చెప్పి చెప్తున్నారు. సో విద్యార్థులంతా మరి నినాదాలు చేసుకుంటూ బయటకు వస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. సో వాళ్ళంతా కూడా నినాదాలు చేసుకుంటూ మరి డప్పు చప్పుళ్లతో కూడా మరి సేవ్ యూనివర్సిటీ అని కూడా నినాదాలు చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఈ ఇష్యూ ఇప్పటికే గత 2 రోజులుగా కూడా పూర్తి స్థాయిలో మరి ఆందోళనకరంగా మారుతోంది. విద్యార్థుల భవిష్యత్తును అలాగే ఆ యూనివర్సిటీ యొక్క భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ యొక్క ప్రకటనను వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్తున్న నేపథ్యంలో మరి ఇక ఆందోళన చేస్తున్న విద్యార్థులైతే మరి నినాదాలు చేసుకుంటూ యూనివర్సిటీ గేట్ బయట నుంచి గేట్ బయటకు వస్తున్న నేపథ్యం మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఒకసారి వాళ్ళు ఏమో నినాదాలు చేస్తున్నారు అనే విషయంలో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు పోలీసులు మరి ఆ ఆంక్షలు ఉన్న నేపథ్యంలో పోలీసులు వాళ్ళని అదుపు చేసే కార్యక్రమం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆ డప్పు చప్పట్ల మధ్య తమ ఆందోళన అయితే కొనసాగిస్తున్నారు. వీళ్ళంతా మరి తెలంగాణకు సంబంధించిన వాళ్ళే కాదు, మరి హైదరాబాద్ విశ్వవిద్యాలయం అంటే మరి దేశవ్యాప్తంగా వచ్చిన విద్యార్థులు కూడా ఇందులో ఉన్నారు. సో వాళ్ళంతా కూడా మరి పూర్తి స్థాయిలో యూనివర్సిటీలో ఏదైతే ప్రభుత్వం గత 2 రోజులుగా కూడా కబ్జా చేయాలని ప్రయత్నిస్తుంది. సో దీన్ని అడ్డుకొని తీరుతామని చెప్తున్న నేపథ్యంలో మరి ఇది ఇంకొంత తీవ్రంగా మారుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈ ఆందోళన చేస్తున్న విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
एक मिनट, एक मिनट। बड़ा।
భయ్యా భయ్యా ఆప్కా డిమాండ్ క్యా హై? డిమాండ్ క్యా హై?
చెప్పండి. రేవంత్ రెడ్డి గారు మా యూనివర్సిటీలో ఉన్న ఎన్విరాన్మెంట్ మొత్తం నాశనం చేస్తున్నారు. లగ్భగ్ 100 జేసీబీలను పట్టుకొచ్చినారు, మొత్తం కొట్టేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు జింకలు లేరు ఏమన్నా ఇప్పుడు జింకలు లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయి? సో రేవంత్ రెడ్డి నీ తాటాకు చప్పుళ్లకు ఎవరు భయపడరు. ఏబీవీపీ దీన్ని ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం, మా భూమిని కాపాడుకుంటాం.
సో మొత్తానికి ముఖ్యమంత్రి గారు మీ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని అంటున్నారు. సో
अधिकार मांगते, हम अपना अधिकार मांगते। इस जोर जुल्म की टक्कर में संघर्ष करेंगे, जीतेंगे। एबीवीपी जिंदाबाद, ABVP long live, long live, long live,
ఆప్కా డిమాండ్ క్యా హై? డిమాండ్ క్యా హై?
long live, long live.
ఆప్కా డిమాండ్ క్యా high?
Land issue, हमको अपना 400 एकड़ चाहिए, यही हमारा डिमांड है और हम तब तक लड़ते रहेंगे जब तक हमको लैंड नहीं मिलता है।
गवर्नमेंट ने कहा है ये गवर्नमेंट का लैंड है, ये यूनिवर्सिटी का लैंड नहीं है बोल के बोल रहे हैं।
ये गवर्नमेंट और रजिस्ट्रार वीसी की मिली भगत है। हम जब इस यूनिवर्सिटी में आए थे, हम यही जानते थे कि इस यूनिवर्सिटी के पास 2300 एकड़ लैंड है और उस 2300 एकड़ में वो 400 एकड़ भी आता था। आज अचानक से ये क्यों कहा जा रहा है कि वो हमारा लैंड नहीं है? कल वो हमारा क्लासरूम भी ले जाएंगे, तब हम क्या करेंगे?
సో మొత్తానికి ఇక విద్యార్థులు మరొకసారి కూడా గేట్ ముందు తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు, నినాదాలు చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా ఏబీవీపీకి సంబంధించిన విద్యార్థులు ఉన్నారు. వారంతా కూడా మరి ఇదంతా సుప్రీంకోర్టు తీర్పు అదంతా మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఇది మరి యూనివర్సిటీకి సంబంధించిన స్థలమే, దీనికోసం ఖచ్చితంగా మేము ఎక్కడి వరకైనా వెళ్ళడానికి సిద్ధమే అని చెప్తున్నారు. చూడాలి మరి ఇక ఆందోళన చేస్తున్న విద్యార్థులను ఎప్పటికప్పుడు అదుపు చేసేందుకు కూడా పోలీసులు సమాయత్తమై ఉన్నారు. సో ఇష్యూ మరి గవర్నమెంట్ ఈ అంశంలో 400 ఎకరాల అంశంలో ఎలా ముందుకెళ్తుంది, సో విద్యార్థులతో ఎలా చర్చలు సంప్రదింపులు చేస్తారు, ఈ సమస్యను శాంతియుతంగా ఎలా పరిష్కరిస్తారు అనేది మాత్రం ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ శ్రీశైలంతో శ్రీనివాస్, Mega9TV, Hyderabad విశ్వవిద్యాలయం నుంచి.